హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SR media. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. స్టేజ్ మీద కొట్టుకున్న MLA లు, పరిస్థితి ఉద్రిక్తం, CM తీవ్ర ఆగ్రహం. వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. పల్నాడు జిల్లా కేంద్రం నర్సారావుపేటలో ఉద్రిక్తత. పల్నాడు నర్సారావుపేట టీడీపీ ఇన్ఛార్జిపై వైసీపీ శ్రేణుల దాడి. సోడా సీసాలు, బండరాళ్లతో చదలవాడ అరవిందబాబుపై దాడి. దాడిలో 10 మంది టీడీపీ కార్యకర్తలకు తీవ్ర గాయాలు. వివరాలు చూస్తే, ఎన్నికల నోటిఫికేషన్ వెలువడక ముందే రాజకీయ పార్టీల మధ్య అగ్గి రాజుకుంటోంది. ప్రత్యక్షంగా సోషల్ మీడియా వేదికగా అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ నాయకుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటోంది. మరీ ముఖ్యంగా పల్నాడులో ఎన్నికల ఫేవర్తో నాయకులు పరస్పర దాడులకు తెగబడుతున్నారు. అయితే జరగబోయే ఎన్నికల్లో ప్రత్యర్థి వల్ల ఎక్కడ ఓడిపోతామనే భయంతో ఈ రకంగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని నాయకులు, వైసీపీ నాయకులు, శ్రేణులు అరాచకాలకు పాల్పడుతున్నారని టీడీపీ నాయకులు అయితే ఆరోపిస్తున్నారు. పల్నాడు జిల్లాకు గుండెకాయగా ఉన్న నర్సారావుపేట నియోజకవర్గ కేంద్రంలో మంగళవారం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చదలవాడ అరవింద్ బాబుపై వైసీపీ కార్యకర్తలు రాళ్లు, సోడా సీసాలు, బాటిల్స్తో దాడి చేయడం కలకలం రేపింది. వైసీపీ శ్రేణులు దాడి చేసిన దాడిలో పలువురు టీడీపీ నాయకులు గాయపడ్డారు. ప్రస్తుతం నర్సారావుపేటలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గాయపడిన టీడీపీ కార్యకర్తలు 10 మంది ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. నరసరావుపేటలోని స్థానిక 5వ వార్డులో ఏర్పాటు చేసిన కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి హాజరైన Narasaraopet TDP incharge doctor Chadalavada అరవిందబాబుపై YCP కార్యకర్తలు సోడా సీసాలు, బండరాళ్లతో దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో సుమారు 10 మందికి పైగా టీడీపీ కార్యకర్తలు తీవ్రంగా గాయాల పాలయ్యారు. ఈ దాడిలో నరసరావుపేట ఇన్ఛార్జ్ డాక్టర్ చదలవాడ అరవిందబాబు చేతికి, వెన్నుపూసపై రాళ్ల దెబ్బలైతే తగిలాయని చెప్తున్నారు. గాయపడిన కార్యకర్తలను పట్టణంలోని ఓ ప్రైవేటు వైద్యశాలకు తరలించి శస్త్రచికిత్సలు నిర్వహిస్తున్నారు. తమ పార్టీ కార్యకర్తలపై వైసీపీ మూకల దాడిని డాక్టర్ అరవింద బాబు తీవ్రంగా ఖండించారు. తాము శాంతియుతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించుకుంటుంటే వైసీపీ గూండాలు సోడా సీసాలు, బండరాళ్లతో తమపై దాడి చేయడం హేయమైన చర్యని మండిపడ్డారు. అయితే ఇక్కడ స్థానిక శాసనసభ్యుడి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఓటమి భయంతోనే తమపై దాడులు చేయిస్తున్నాడని, వాళ్ళు వేసిన ప్రతి రాయిని మెట్టుగా మలుచుకొని తాము విజయం సాధిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. 5వ వార్డులో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అండదండలతో కొందరు వైసీపీ నాయకులు సుమారు 4.5 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నారని, తాము కోర్టులో కేసు వేసి దురాక్రమణకు గురైన భూమిని ప్రభుత్వానికి చెందేలా చేశామనే అక్కసుతోనే తమపై దాడికి పాల్పడ్డారని ఆయన తెలియజేశారు. ఈ దాడితో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని డాక్టర్ అరవింద్ బాబు ఈ సందర్భంగా పోలీసులను డిమాండ్ చేశారు.